హిందువులు గోవును అత్యంత పవిత్రంగా భావిస్తారు. గోమాత దర్శనాన్ని సర్వపాపహరణంగా విశ్వసిస్తారు. అందుకే దేవాలయాల్లో గోవులను సంరక్షిస్తుంటారు. అరసవల్లి సూర్యనారాయణ స్వామి దేవస్థానం అధికారులు మాత్రం ఇందుకు భిన్నంగా వ్యవహరిస్తున్నారు. గోవుల ఆలనాపాలన చూడాల్సిన వారే వాటిని వదిలించుకోవాలనుకోవడం చర్చనీయాంశమైంది.
శ్రీకాకుళం జిల్లా అరసవల్లి దేశంలోనే ప్రసిద్ధ సూర్య భగవానుడి ఆలయంగా ఖ్యాతి గడించింది. ఆలయ ఇంద్ర పుష్కరిణి సమీపంలో 2 ఏళ్ల కిందట పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన ఓ దాత గోశాలను నిర్మించారు. గోవుల సంరక్షణకు అధికారులు రోజువారీ కూలీ ప్రాతిపదికన సిబ్బందిని నియమించారు. సంరక్షకులు బాగా పనిచేయడంతో గతంలో 4 గోవులుండగా వాటి సంఖ్య ప్రస్తుతం 13కు చేరుకుంది. స్వామివారి కైంకర్యాలు, నైవేద్యం తయారీకి ఇక్కడి ఆవు పాలనే వాడుతూ ఉంటారు.
గోశాల ఫ్యాన్లు కానీ లైట్లు, సీసీ కెమెరా కూడా ఈవో గారు పెట్టించారు ఈ మధ్యనే. అలాగే ఫ్లోరింగ్ లేదని అంటే చాలా బురదగా ఉంది, ఆవులు గట్ట ఇది వరిసిపోయి కాలు గట్ట నొప్పులు వస్తాయి అంటే సారు అప్పటికప్పుడు ఇవన్నీ ఫ్లోరింగ్ వేయించారు. గోశాలన్నీ బ్రహ్మాండంగా ఉంది. 2017లో వచ్చాము. అంతకుముందు 4 8 ఆవులు ఉండేవి. మేము వచ్చాక ఈ 13 ఆవులు అయ్యాయి. ఇంకా కొన్ని ఆవులు చూలుతో ఉన్నాయి, ఇంకా పెరిగే అవకాశం ఉంది ఆవులు.
ఆలయ అధికారుల అనాలోచిత నిర్ణయం భక్తులను ఆగ్రహానికి గురిచేస్తోంది. ఇటీవల ఈవో కేఎన్డీవీడీ ప్రసాద్ పేరు మీద బయటకు వచ్చిన ఓ ప్రకటన వివాదాస్పదమవుతోంది. పశు వైద్యుల సూచన, ఉన్నతాధికారుల ఉత్తర్వుల మేరకు గోవులను పశుపోషకులకు అప్పగిస్తున్నామని ప్రకటనలో పేర్కొన్నారు. ఏమైనా అభ్యంతరాలుంటే ఆలయ కార్యాలయంలో లిఖితపూర్వకంగా తెలియజేయాలని ఈవో కోరారు. ఈ ప్రకటనపై విశ్వహిందూ పరిషత్ సభ్యులు భగ్గుమంటున్నారు. ఎంతో ఘనకీర్తి ఉన్న ఆదిత్యాలయంలో గోవులను సంరక్షించలేమని ఆలయాధికారులే చేతులెత్తేయడంపై మండిపడుతున్నారు.
ఈవో గారు ఒక నోటీస్ ఇచ్చారు. 13 గోవులు మేము పెంచుకోలేము కాబట్టి రైతులకు ఇస్తామని చెప్పి ఒక పత్రికా ప్రకటన ఇచ్చారు. ఇది చాలా అన్యాయం. ఇది లక్షల రూపాయల ఆదాయం వస్తుంది దేవాలయంకి, మంది మార్బలం కూడా ఉంది. మరి ఎందుకు ఇటువంటి నిర్ణయం తీసుకున్నారో అయితే అర్థం కాదు.
సూర్యభగవానుని దేవాలయంలో ప్రతినిత్యము స్వామికి క్షీరాభిషేకం జరుగుద్ది. క్షీరాభిషేకానికి గోవుల నుంచి వచ్చినటువంటి పాలతో అభిషేకం చేయాలి. అటువంటి గోవులు ఇక్కడ ఉండాలి, ఆ గోవులతోనే చేయాలి కనుక అటువంటి గోశాల ఇక్కడ ఉండాలి, ఉండి తీరవలసిందే. అటువంటి గోశాలలో ఉన్నటువంటి గోవుల్ని తిరిగి ఎవరికి ఇస్తామన్నటువంటిది పూర్తిగా అది ఇబ్బందికరమైనటువంటి విషయము.
నుంచి ఈ గోశాలని షిఫ్ట్ చేస్తామని ఏదో చెప్తున్నారు. ఇక్కడ ప్లేస్ ఒకవేళ ఆ ప్లేస్ సరిపోతే ఇంక 2-3 షెడ్లు చేయండి. దేవాలయం చుట్టుపక్కల చాలా ప్లేసెస్ ఉన్నాయి. ఆ ప్లేసులన్నీ విడిచేసి ఇది షిఫ్ట్ చేస్తాం అనేది ఎట్టి పరిస్థితుల్లో కరెక్ట్ కాదు.
అరసవల్లి దేవస్థానానికి ఏటా దాదాపు 12 కోట్ల ఆదాయం సమకూరుతుంది. భక్తులు, దాతలు నిత్యం విరాళాలు ఇస్తూనే ఉంటారు. ఆదాయ వనరులు బ్రహ్మాండంగా ఉన్నా గోశాలను నిర్వహించలేమని అధికారులు చెప్పడంపై భజరంగదళ్ సభ్యులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సరైన స్థలం లేదని చెప్పి గోశాల నిర్వహణ భారంగా ఉందని తప్పించుకుంటున్నారని మండిపడుతున్నారు.
కానీ ఇప్పుడు ఏవైతే 13 గోవులు, ఒక గోవుకి ఎంత అంటే కనీసం ఖర్చు అవుద్ది? భక్తుల రూపంలోనే సుమారు రోజువారీ దానికి దానా గడిచిపోతుంది. వీళ్ళు మహా అయితే దానికి కుడితి నీళ్ళు పెట్టడానికి, గడ్డి వేయడానికి మాత్రమే లేకుండా ఈ 13 ఆవులు కూడా మేము సంరక్షించలేము, మేము ఇంకా ముష్టి అడుక్కుంటున్నాము, మా దేవాలయం పూర్తిగా దీనస్థితిలోకి వెళ్ళిపోయింది అని ఒక దరిద్రపు స్థితిలోకి వచ్చి పేపర్ క్లిప్పింగ్లు ఇస్తున్నారు, మేము భరించలేమని. లేదనుకున్నప్పుడు పూర్తిగా హిందువులకి దేవాలయం అప్పగించేయండి. మా విశ్వ హిందూ పరిషత్ కూడా మొత్తం రాష్ట్ర స్థాయిలో అదే కోరుకుంటుంది.
అవసరమైతే అరసవల్లికి అనేక భూములు ఉన్నాయి, ఈ చుట్టుపక్కల చాలా భూములు ఉన్నాయి. కాబట్టి వాటిని ఎక్కడో దగ్గర మంచి గోశాల కట్టి అవసరమైతే ఇంకా ఎక్కువ గోవులను తీసుకొచ్చి భక్తులకి గోపూజకు అందుబాటులో పెట్టి గోవుల సంరక్షణని యథావిధిగా అరసవల్లి దేవాదాయ ధర్మాదాయ శాఖే చూడాలని మా నుండి డిమాండ్ చేస్తూ జై శ్రీరామ్.
అధికారుల తీరుతో భక్తులు, దాతల మనోభావాలు దెబ్బతింటున్నాయి. గోవులను పశుపోషకులకు అప్పగిస్తే గోపూజకు దూరమవుతామని అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.